Friends, welcome back to our channel. Friends, చాలామంది కూడా గ్రూప్ 4లో చాలా ఒక మార్కుతో రెండు మార్కులతో పోయినామన్నా, మాకు ర్యాంక్ వచ్చేసి 150 ఉన్న ఉద్యోగం రాలేదు, మాకు 350 ఉన్న ఉద్యోగం రాలేదు, మాకు 250 ఉన్న ఉద్యోగం కూడా రాలేదు గ్రూప్ 4లో అని చెప్పేసి చాలామంది బాధపడుతూ ఉన్నారు. నేనేం చెప్తున్నానంటే, మీకు ఉద్యోగం 1 మార్క్తో 2 మార్క్స్తో మిక్స్ అయిపోయిందంటే, గవర్నమెంట్ ఒకవేళ మనకు డౌన్ మెరిట్ లిస్ట్ తీయడానికి సెకండ్ లిస్ట్ ఏమైనా ప్రకటించినను, డౌన్ మెరిట్ లిస్ట్ తీయడానికి ఏమైనా ప్రయత్నం చేసినను కూడా మీకు ఖచ్చితంగా ఉద్యోగాలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు రిలిక్ష్మెంట్ లేని కారణంగా చాలామంది ఇప్పుడు వేరే వేరే ఉద్యోగాలు ఉన్న వాళ్ళు ఈ ఉద్యోగం మాకు వద్దు అని చెప్పుకునే పొజిషన్ లేదు, చెప్పుకునే అవకాశం లేకుండా పోయింది. దాని కారణంగా ఈ గ్రూప్ 4 ఎగ్జామ్ రాసిన వాళ్ళు చాలామంది ఇప్పుడు మన టౌన్ ప్లానింగ్ ఆఫీసర్స్లో ఉండవచ్చు, లేకపోయి ఉంటే మన ఇది మున్సిపల్ మొన్న ఏఈ జరిగింది ఎగ్జామ్, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ దాంట్లో ఉండవచ్చు, లేకపోతే మొన్న రీసెంట్లీగా చాలా ఉద్యోగాలు మన డిఎస్సిలో ఉన్నారు, వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఇందులోనే గ్రూప్ 4లోనే. మొన్న రీసెంట్లీగా డిఎస్సి రాసిన వాళ్ళు ఒక మ్యాక్సిమంలో మ్యాక్సిమం ఒక 100 మెంబర్స్కి గ్రూప్ 4 వచ్చింది. వాళ్ళు కూడా ఇప్పుడు డిఎస్సిలో ఉన్నారు, ఎడ్జిటీగా ఉన్నారు అండ్ స్కూల్ అసిస్టెంట్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు, అంటే మ్యాథ్స్ టీచర్స్ వాళ్ళు అందరూ కూడా ఉన్నారు ఈ గ్రూప్ 4లో. ఇప్పుడు వీళ్ళందరికీ కూడా ఒక రిలిక్ష్మెంట్ ఆప్షన్ అనేది ఇస్తే ఖచ్చితంగా గ్రూప్ 4లో డౌన్ మెరిట్ లిస్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. లేకపోతే ఒక 2000 నుంచి 3000 పోస్టులు ఖాళీగా ఉంటుంది. అది ఎవరికి ఉపయోగపడకుండా నిరుపయోగంగా ఉండిపోతాయి. నెక్స్ట్ నోటిఫికేషన్లో కూడా కలుపుతారో కలపరో పరిస్థితి ఉంది. కలిపితే బెటరు, కానీ కలపరు, ఎందుకంటే అంత తొందరగా గవర్నమెంట్ నిర్ణయం తీసుకోదు. సో దీనికి పెద్ద ప్రాబ్లం ఉంది కాబట్టి తొందరగా గవర్నమెంట్ ఒకటి ఆలోచన చేయాలి. ఖచ్చితంగా అన్విల్లింగ్ ఆప్షన్ ఇస్తే బెటర్ అన్నమాట, చాలామందికి ఉపయోగపడుతుంది. ఓకే, ముందుగా ఏంటంటే చాలామంది కూడా అన్న నాకు 350 ర్యాంక్ వచ్చింది, 280 ర్యాంక్ వచ్చింది, 150 ర్యాంక్ వచ్చింది, మాకు ఉద్యోగం రాలేదని నాకు మెసేజ్ పెడుతున్నారు, కామెంట్స్ చేస్తున్నారు వీడియోల కింద. వాళ్ళందరి కోసం నేను ఒక వీడియో చేస్తున్నా. ఈ వీడియోలోనే మీకు అంటే మీ జిల్లాల వైజ్గా ఎన్ని ర్యాంకు వస్తాయి, ఎంత ర్యాంక్ వస్తే ఉద్యోగం ఇచ్చిండు ఈ టీజీపీఎస్సీ అయినే ఈ గ్రూప్ 4లో అనేది చూపిద్దాం. ఎందుకంటే ఇప్పుడు నేను ముందుగా ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను హన్మకొండ జిల్లా తీసుకుంటా, తర్వాత హైదరాబాద్ జిల్లా తీసుకుంటా. అట్లా సమయం ఉన్నప్పుడు అలా 33 జిల్లాల వీడియో చేసే ప్రయత్నం అయితే చేస్తా. ఎందుకంటే చాలామంది నాకు 300 ర్యాంక్ వచ్చింది నాకు ఉద్యోగం రాలే, 280 ర్యాంక్ వచ్చింది నాకు ఉద్యోగం రాలే అని చెప్తున్నారు. నాకు కూడా చాలా బాధ వస్తుంది, ఎందుకంటే అంత కష్టపడినారు పాపం, వాళ్ళకి ఎందుకు రాలేదు అనేది రిజర్వేషన్ కారణంగా పోయిందా లేకపోతే ఇంకేం జరిగింది అనేది మీకే తెలిసి ఉండాలి. సో విషయం ఏంటంటే ఒక్కసారి అయితే నేను మన పీడిఎఫ్ డౌన్లోడ్ చేసినాను, ఈ టీజీపీఎస్సీ వాళ్ళది సెలెక్ట్ క్యాండిడేట్ లిస్ట్. అది ఈ డిస్టిక్ వైజ్ చూద్దాం ఒకసారి. ఇలా హన్మకొండ జిల్లా చూద్దాం. హన్మకొండ జిల్లాలో స్టార్టింగ్ ఉన్న ర్యాంకర్ ఎవరు, ఆయనకి ఎంత ర్యాంక్ వచ్చింది, అట్లా అట్లా చివరి వరకు ఎంత ర్యాంక్ వరకు ఉద్యోగం వచ్చింది అనేది చూద్దాం. మార్కులు అయితే ఇవ్వరు, ఓన్లీ ర్యాంకే ఇస్తారు, హాల్ టికెట్ నెంబర్ ఇస్తారు అంతే. ఓకేనా, చూద్దాం ఒకసారి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చలో వీడియోలోకి వెళ్ళి ఒకసారి Hi friends, welcome back to our channel. Friends, ఇదైతే మనకు వచ్చేసి ఈ Group 4 district wise cut off marks అని అంటున్నాడు. కానీ ఇక్కడ మార్క్స్ అయితే ఇవ్వలేదు, ఓన్లీ ర్యాంకే ఇచ్చినాడు. ఓకే, ఒకసారి స్టేట్ ర్యాంక్ ఒకటి ఇచ్చినాడు, అదేవిధంగా డిస్ట్రిక్ట్ ర్యాంక్ ఇచ్చినాడు. ఓకే, ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ లోకల్ అంటే లోకల్ డిస్ట్రిక్ట్ అంటే వాళ్ళ సొంత జిల్లా, అదేవిధంగా కమ్యూనిటీ అంటే వాళ్ళ క్యాస్ట్, వాళ్ళ కులం, అండ్ జెండర్ ఈ ఆడ మగ, పురుషుడు లేదా స్త్రీ. ఓకే, స్టేట్ ర్యాంక్ ఇది డిస్ట్రిక్ట్ ర్యాంకు. ఒకసారి మనం ఇది గమనించినట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూడాల్సింది ఏంది, మనం చూడాల్సింది హన్మకొండ జిల్లా చూద్దాం అనుకున్నా. నేను హన్మకొండ జిల్లాకు తీసుకెళ్తా చూడండి. ఇక్కడికి వెళ్ళి హన్మకొండ జిల్లా స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ హన్మకొండలో చూసినట్టయితే ఇక్కడ చూడండి మిత్రులారా, ఇది హన్మకొండ జిల్లా. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ వీళ్ళకు స్టేట్ ర్యాంక్ వచ్చేసి 14,874. వాళ్ళ జిల్లా ర్యాంకులో ఈ కేటగిరీ బీసీఏ ఫీమేల్ కేటగిరీలో మేడంకి వచ్చేసి బీసీఏ ఫీమేల్ మేడం ఈమెకు 496 ర్యాంకుకు వచ్చిందండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి బీసీఏ మేడం హన్మకొండనే, సారీ బీసీఏ పురుషుడు male and BCA male second వచ్చేసి 620 ర్యాంకుకు వచ్చింది. 620. స్టేట్ ర్యాంక్ వచ్చేసి 18,797 ర్యాంకు, స్టేట్ ర్యాంకు. దీంట్లో చూసినట్టయితే ఇంకోటి ఇది హన్మకొండ జిల్లా వాళ్ళది చూడండి. ఇక్కడ Hanamkonda community BCB caste, BCB community and female వీళ్ళు స్టేట్ ర్యాంక్ వచ్చేసి 7,577. మరి జిల్లా ర్యాంకు చూసినట్టయితే 275 ర్యాంకు ఉంది వీళ్ళకి వచ్చేసింది. ఇక్కడ ఫీమేల్ వాళ్ళకి 275 ర్యాంకు. చూసుకోండి, మీకు ఈ ర్యాంకులల్లా వచ్చిందా రాలేదా, ఎంత ర్యాంకు డిస్టెన్స్లో ఉన్నారో చూసుకోండి. చాలామంది పెడుతున్నారు కదా 350, 400 అని, అంటే మీ క్యాస్ట్ నాకు తెలియదు, మీ కేటగిరీ నాకు తెలియదు, మీరు పెడుతున్నారు. కానీ మీ కేటగిరీలు ఇలా ఉంటే చూడండి అని ఇందుకోసమే నేను వీడియో చేసేది, ఒకసారి అయితే చూడండి. ఓకే, మళ్ళీ నెక్స్ట్ బీసీ బి హన్మకొండ జిల్లానే అండ్ ఇక్కడ మేల్ క్యాండిడేట్ స్టేట్ ర్యాంక్ వచ్చేసి 3,545 అండ్ డిస్ట్రిక్ట్ ర్యాంక్ వచ్చేసి 134 ర్యాంక్ అండి. చూసినారా? మళ్ళీ నెక్స్ట్ థర్డ్ ఇక్కడ వచ్చేసి హన్మకొండ జిల్లా బీసీసీ వాళ్ళు ఫీమేల్, ఈమె ర్యాంకు స్టేట్ ర్యాంక్ వచ్చేసి ఎంత, 24,599. మరి జిల్లా ర్యాంకు 829. అండ్ ఇక్కడ మళ్ళీ BCC and male candidate state rank వచ్చేసి 3,799, జిల్లా ర్యాంక్ వచ్చేసి 145 ఉంది. అండ్ మళ్ళీ ఇక్కడ బీసీడీ వాళ్ళు వచ్చినారు చూద్దాం. బీసీడీ ఇక్కడ ఫీమేల్ 8,315 rank, state rank, district rank వచ్చేసి 300 ఉంది. అదేవిధంగా బీసీడీ మేల్ వచ్చేసి స్టేట్ ర్యాంకు 3621, జిల్లా ర్యాంక్ వచ్చేసి 136 ఉంది. అండ్ బీసీఈ, అక్కడ మనం చూసింది పైన బీసీఈ, ఇక్కడ బీసీఈ అనమాట. బీసీఈ ఫీమేల్ స్టేట్ ర్యాంకు 4514, ఇక్కడ డిస్ట్రిక్ట్ ర్యాంక్ వచ్చేసి 177. ఓకే, మళ్ళీ BCE male candidate state rank వచ్చేసి 4583, ఇక్కడ డిస్ట్రిక్ట్ ర్యాంక్ వచ్చేసి 182. అంటే మేల్కు ఫీమేల్కు తేడా ఉంటుంది. మేల్కు 182 డిస్ట్రిక్ట్ ర్యాంక్ వచ్చింది, ఫీమేల్కి వచ్చేసి కేవలం 177 డిస్ట్రిక్ట్ ర్యాంక్లో ఉంది. ఓకే, ఇక్కడ బీసీఈ వీళ్ళు వచ్చేసి ఎవరు? EWS 10% reservation, great peoples వీళ్ళు. ఎందుకంటే చాలా ఈ బీసీబీ వాళ్ళకు లేని యోగ్యత వీళ్ళకు ఉన్నదంటే వీళ్ళు అదృష్టం వ్యక్తులే. ఓకే, హన్మకొండ జిల్లా ఓసీ ఈడబ్ల్యూఎస్ ఫీమేల్ క్యాండిడేట్. ఇక్కడ చూడండి, ఫీమేల్ క్యాండిడేట్ అగ్రకులస్తులే. ఇక్కడ ఇట్లా మాట్లాడతాం, ఎందుకంటే బీసీ వాళ్ళ రిజర్వేషన్లకేమో 3000 4000 వస్తుంది. ఈ ఓసీ వాళ్ళ రిజర్వేషన్లో చూడండి, 333 ర్యాంకు స్టేట్ ర్యాంకు, జిల్లా ర్యాంక్ వచ్చేసి 740. చూసిర్రా, అగ్రకులస్తులల్లా వీళ్ళు ఏ వాళ్ళైనా కావచ్చు. ఈడబ్ల్యూఎస్ ఓసీ వాళ్ళకు 740 ర్యాంకుకు వచ్చింది. ఇక్కడ వచ్చిందా అంటే ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ ఎవరికన్నా నచ్చిందా? ఇక్కడ ఎవరికన్నా నచ్చిందా? బీసీ వాళ్ళకి చూడండి, బీసీ వాళ్ళకి వచ్చిందా? బీసీ అంటే వేరే, బీసీ అంటే వాళ్ళు మళ్ళీ క్రిస్టియన్ మైనార్టీకి వెళ్తారు. ఈ ప్లేస్లో చూడండి, ఈ బీసీసీ బీసీడీలలో చూడండి 145, 300, 136, 177, 182. కానీ వీళ్ళకు 700 ర్యాంకులో కనిపిస్తుంది. 7 ఉద్యోగం 740ల ఇక్కడ ఓసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు వచ్చింది. ఫీమేల్కి వచ్చేసి చూడండి స్టేట్ ర్యాంకు 9340, ర్యాంక్ వచ్చేసి 332. Very nice. Okay, ఇంకోటి చూద్దాం. ఇక్కడ ఓసీ నాన్ లోకల్ అంట వీళ్ళు, ఓసీ నాన్ అంట, నాన్ లోకల్ కాదు, నాన్ ఈడబ్ల్యూఎస్ అంటే ఈడబ్ల్యూఎస్ కాని వాళ్ళు. ఓకే, వీళ్ళకి ఇక్కడ 6000లో వచ్చింది. ఇక్కడికి ఇక్కడ తేడా చూడండి, ఫీమేల్ ఇక్కడికి ఇక్కడికి ఒకసారి మీరు తేడా చూడండి. ఇక్కడ ఇక్కడ తేడా, ఫీమేల్ ఇక్కడ 22,000లో కొట్టింది, ఇక్కడ కేవలం 6,000లో వచ్చింది. 22,000లో ఎక్కడ ఉన్నది, 6,000 ఎక్కడ ఉన్నది, అది ఈడబ్ల్యూఎస్ మహాత్యం. ఓకే, వీళ్ళు నాన్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు, వీళ్ళకు 6,927 ర్యాంకు స్టేటు, జిల్లా వచ్చేసి 255. అదేవిధంగా ఇక్కడ నాన్ ఈడబ్ల్యూఎస్ ఓసీ మేల్ వచ్చేసి 1200. చూసినాం ఈయన ఎంత కష్టపడ్డాడు, 1250లో కొట్టిండు. అదే ఈయనకి ఈడబ్ల్యూఎస్ ఉంటే ఇక్కడికి వచ్చేసి 700 ర్యాంకులలో వచ్చు, కానీ లేదు కదా. ఇక్కడ చూడండి, Hanamkonda OC, sorry Hanamkonda SC community వాళ్ళు ఫీమేలు ఎంత ఉంది చూడండి, 1,08,264 ర్యాంకులలో వచ్చింది స్టేట్ ర్యాంకు. జిల్లా ర్యాంక్ వచ్చేసి 3,586. అండ్ మేల్ క్యాండిడేట్ వచ్చేసి 20,586 స్టేట్ ర్యాంకు, 778 జిల్లా ర్యాంకు. ఇక్కడ మీరు చూసినట్టయితే ఆల్మోస్ట్ ఈడబ్ల్యూఎస్ను ఎస్సీ ఇక్కడ చూడండి, మీకు ఒక చిన్న, నేను ఇది ఎందుకు ఇట్లా చూపిస్తున్నానంటే బీసీలు ఎంత మోసపోతుర్రు రిజర్వేషన్లలో తెలవాలి అందరికీ, ఇలాంటి చర్చ జరగాలి. ఇది నాకు ఇక్కడ పెద్ద కాంట్రవర్సీ అయినా పర్వాలేదు, ఎందుకంటే చాలామంది మాట్లాడుతున్నారు ఈ మధ్యలో బీసీలకు రిజర్వేషన్ పెంచాలని, దాంట్లో నేను కూడా కొన్ని మాట్లాడుతున్నా. ఇక చూడండి, ఇక్కడ ఈడబ్ల్యూఎస్ ఎంత వచ్చింది ఫీమేల్కు 750 ర్యాంక్ వచ్చింది, ఉద్యోగం వచ్చింది. ఇక్కడ ఎస్సీతో చూడండి, ఎస్సీ ఇక్కడ ఉన్నారా? ఎస్సీ వాళ్ళకి ఇక్కడ చూడండి మేల్ క్యాండిడేట్, ఇక్కడ చూడండి మేల్ క్యాండిడేట్, ఈయనకు 678 ర్యాంక్ వచ్చింది. ఈ ఎస్సీ అనేటైనా చాలా దళితులై ఉంటారు వీళ్ళు, వెనుకబడిన వర్గాలు. ఇక్కడ ఈడబ్ల్యూఎస్లో చూడండి 700 ర్యాంకుకు వస్తుంది. ఇక్కడ ఎస్సీ వాళ్ళకు చూడండి ఉమెన్స్కి మెన్స్కి 678, ఎంత వ్యత్యాసం ఉన్నది చూడండి. దీన్ని బట్టి మనం తెలుసుకోవాలి సొసైటీలో ఎంత రిజర్వేషన్లు ఎంత ప్రభావం చూపిస్తున్నాయని. ఓకే, ఎస్సీ హన్మకొండలో ఎస్టీ ఫీమేలు 10,705 ర్యాంకు, స్టేట్ వచ్చేసి 10,705 ర్యాంకు అండ్ జిల్లా వచ్చేసి 364 మార్కులు. ఎస్టీ మేల్ వచ్చేసి 7,396 ర్యాంకు స్టేటు, జిల్లా వచ్చేసి 228 68. సో ఈ విధంగా ఉన్నాయి ర్యాంకులంతా కూడా 200, 1500 ఇట్లా ఉన్నాయి, 1100లలో ఉన్నాయి, 900లలో ఉన్నాయి. ఇక్కడ చూస్తే ర్యాంకులు అధికంగానే ఉన్నాయి, కానీ బట్ ఉద్యోగాలు అయితే ఈజీగా వచ్చినాయి ఒక్కొక్కరికి. ఎందుకంటే మార్కులు ఎంత ఉన్నాయో మనకు డిస్ప్లే కాలే, కానీ ర్యాంకులు అయితే పెద్దగా చెప్పుకోదగ్గ పెద్దగా స్టేట్లో ఓ 5th rank, 4th rank, 50 rank లేదు, 100లలోనే ఉంది, 1000లలో కూడా వచ్చేసింది. ఇక్కడ వరకు చూసినట్టయితే, ఇక్కడ చూసినట్టయితే మనము ఇది చూసినాం అయిపోయింది, నాన్ ఈడబ్ల్యూఎస్ చూసినాం అయిపోయింది, ఎస్సీ వాళ్ళకు చూసినాం అయిపోయింది, ఎస్టీ వాళ్ళకు కూడా చూసినాము. ఇక్కడ 10,705 364 ర్యాంకులు వచ్చింది. చివర్లో కూడా చూస్తే ఇక్కడ కట్ అయిపోతుంది, ఉమెన్ ఇక్కడ ఎస్టీ మేల్ ఇక్కడ కట్ అయిపోతుంది. ఈయనకు 7,396 మార్కులు అండ్ 268 ర్యాంకులు వచ్చింది. ఇది హన్మకొండ జిల్లాలోని ర్యాంక్. ఇది గ్రూప్ 4 ర్యాంక్స్, ఇవన్నీ కూడా స్టేట్ అండ్ జిల్లా ర్యాంక్స్. ఇవన్నీ కూడా మీ యొక్క కమ్యూనిటీలో ఉన్న వాళ్ళ ఏరియా. ఇదంతా మేల్ ఆర్ ఫీమేల్, ఇదంతా స్టేట్ ర్యాంకు, ఇదంతా జిల్లా ర్యాంకులు. చూసినట్టయితే రియల్లీ చెప్తున్నా, పెద్దగా చెప్పుకోదగ్గ స్టేట్లో ఫస్ట్ సెకండ్ థర్డ్ ఏం లేదు. 275, 134 ర్యాంకు, 829, 145, 300, 136 ర్యాంకులు వచ్చినా కూడా ఇక్కడ ఉద్యోగం పొందిండ్రు మన కళ్ళ ముందటనే. చూడండి, మన కళ్ళ ముందటనే ఉద్యోగం పొందినారు. కానీ పెద్ద గొప్ప ర్యాంకులు ఏం లేవండి హన్మకొండల. సో ఇక్కడ ర్యాంక్ హన్మకొండలో అయితే మన స్టేట్ ర్యాంకు వచ్చేసి 14,000తో స్టార్ట్ అవుతుంది, జిల్లా ర్యాంకు 496తో స్టార్ట్ అవుతుంది. ఎలా ఫీమేల్, మేల్ వచ్చేసి 620తో స్టార్ట్ అవుతుంది. ఎండింగ్ వచ్చేసి ఎస్టీ వాళ్ళతోని వచ్చేసి ఎస్టీ అండ్ మేల్ క్యాండిడేట్తో 268తో ఫినిష్ అవుతుంది. కానీ ఈడబ్ల్యూఎస్ మరి వాళ్ళకైతే 332తో ఎండ్ అవుతుంది మేల్కి, ఫీమేల్కి వచ్చేసి 740తో ఎండ్ అవుతుంది. అదే ఈడబ్ల్యూఎస్లో నాన్ ఈడబ్ల్యూఎస్లో ఓసీకి వచ్చేసి 50 ర్యాంకుతో ఎండ్ అయింది. ఈ యొక్క వరంగల్లో హైలైట్ అంటే ఈ అబ్బాయి ఒక్కడే 50 ర్యాంక్ ఈయనకు, ఈ ఫీమేల్ ఈయన మేల్ అయినా మేల్ క్యాండిడేట్ 50 ర్యాంక్, ఈయన ఒక్కదే హైలైట్గా ఉన్నది ఇక్కడ ర్యాంక్. అంతా మిగతా వాళ్ళదంతా కూడా మామూలుగానే ఉన్నది ర్యాంకు. ఈయన ఒక్కనే హైలైట్, ఈ 50 ఆయన ఈయన ఒక్కనే హైలైట్. ఇక మిగతా వాళ్ళ అంతా కూడా నార్మలే. మళ్ళీ టైం ఉంటే నేను వేరే జిల్లా వాళ్ళే కూడా చేస్తా, ఎవరైనా మీ డిమాండ్ బట్టి చేస్తాను. నేను హన్మకొండ చేయడం గల పర్టికులర్ కారణం ఏంటంటే మన జిల్లా కూడా హన్మకొండ కాబట్టి చేసినాను అంతే. Okay okay, thank you, thank you my dear friends, thank you, thank you so much. Video చూసిన వారు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.